ఎమ్మెల్సీగా సర్దార్ రవీందర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని హరిప్రసాద్ అన్నారు. మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ ను పట్టభద్రులందరూ మొదటి ప్రాధాన్యతను ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీల నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు కోట్ల రూపాయలు సంపాదించారని, వారు డబ్బులతో ఓటర్లను మభ్యపెడుతున్నారని, వారిని ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించి పట్టభద్రులు తగిన బుద్ధి చెప్పాలని సూచించారు. సర్దార్ రవీందర్ సింగ్ ను ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపిస్తే నిరుద్యోగ పట్టభద్రుల సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తాడని, ఒక్క రూపాయికి పట్టభద్రులందరూ ఇన్సూరెన్స్ చేసి వారికి ఎళ్లవేళలా అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తాడని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు కొండం అనిల్ గౌడ్, శివకుమార్, నార్ల అశోక్, సంపత్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు మీ అందరు కూడా తెలుసు, పట్టాభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 4 జిల్లాలకు సంబంధించి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్. మరి ఎన్నికల సందర్భంగా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి అన్ని జిల్లాలు పర్యటన చేస్తూ మరి ఈరోజు ఇక్కడికి కూడా మరి ఇక్కడ ఉండేటువంటి బీసీ కుల సంఘాల నాయకులను, బీసీ మేధావులను మరి కలుసుకొని మరి ఈరోజు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి కరీంనగర్ మాజీ మేయర్, రాష్ట్ర civil supply corporation chairman Sardar Ravinder Singh గారు ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికల బరిలో ఉన్నారు. మరి వారిని గెలిపించాలనేటువంటి లక్ష్యంతో మనందరి బీసీ నాయకులను, బీసీ మేధావులను, విద్యార్థులను, యువకులను, పట్టాభద్రులందరినీ కూడా కలుసుకుంటూ రావడం జరుగుతుంది. అట్లా వచ్చినటువంటి సందర్భంగానే మరి రోజు మీడియా ద్వారా ఇంకా మరిన్ని విషయాలు ఈ బీసీ సమాజానికి చెప్పాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సోదరులారా, సర్దార్ రవీందర్ సింగ్ గారు కరీంనగర్ మేయర్గా మరి వారు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఒకసారి మీ ద్వారా మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈరోజు వారు 5 సార్లు నగరపాలక సంస్థలో పాలకవర్గ సభ్యుడిగా, 2 సార్లు కౌన్సిలర్గా, 2 సార్లు కార్పొరేటర్గా, ఒకసారి మేయర్గా పనిచేసినటువంటి అనుభవం. వారికి మేయర్గా పనిచేసే అవకాశం వచ్చినప్పుడు పేద, బడుగు, బలహీన వర్గాల కోసం వారి పాలకవర్గం అంతా 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. కరీంనగర్ నగర అభివృద్ధి లక్ష్యంగా, కరీంనగర్ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వారు 5 సంవత్సరాలు కూడా మేయర్గా పనిచేయడం జరిగింది. ఈరోజు కరీంనగర్ స్మార్ట్ సిటీలో ఉంది. కరీంనగర్ స్మార్ట్ సిటీలో ఉండడానికి కారణం సర్దార్ రవీందర్ సింగ్ గారు. ఈరోజు కరీంనగర్లో రూపాయికే నల్లా పథకం ప్రారంభమైంది. తర్వాత కరీంనగర్లో ప్రారంభమైన తర్వాత ఆ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అయింది. కానీ రూపాయి నల్లా పథకానికి నాంది కరీంనగర్. ఆ కరీంనగర్లో రూపాయి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రూపాయికే నల్లా ఇచ్చినటువంటి మేయర్ రవీందర్ సింగ్ గారు.